Okay, hi friends, welcome to Surendra Allagadda. So నేను ఇప్పుడే పొలం నుంచి ఇంటికి వచ్చా ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసరికి ఇక్కడ పెద్ద బేల్దారి పని చేస్తుంది. ఏందో సొట్ట సొట్ట గోడలు, సక్క సక్క గోడలు, ఇంత తూకం గుండు దారం అన్ని కట్టినావా బేల్దారి?
రా ఫాదర్, మాల ఆరిపోతుంది.
ఇంతకీ ఎన్ని కోళ్ళు పడతాయో దానిలో?
ఎన్నో కొన్ని రాయే పట్టిన.
ఆహా, నువ్వు లేకపోతే నువ్వు అనుకుంటావు దానిలో. నిన్నే బెల్ద ఆడ బేల్దారి కమాన్ ఎట చేస్తున్నావు ఫ్రెండ్స్? బండ కొలిచిందంట, కట్టద మరి కొలిచిందంట. అది చూడండి.
నీకు నవ్వొచ్చిందిలే. దాన్ని జరుపు లాస్ట్కి. ఎట్లా కూడా పెట్టుకుంటా కానీ.
ఎటు జరపాలా?
అటు జరుపు లాస్ట్కి.
అట్లా లాస్ట్ జరపాలనా? అది కాదు, నాకు డౌట్. ఆ పక్క మూడు పెద్ద ఇటుకలు పెట్టినప్పుడు ఈ పక్క కూడా మూడు పెద్ద ఇటుకలు పెట్టొచ్చు కదా.
ఈ పక్క మూడు పెద్ద ఇటుకలు పెట్టలే.
ఓ పని చెయ్యి, బండ తెచ్చాను, ఈ అవసరం తీసి అవతల పేర్చు మళ్ళీ.
యావత్తలా?
అటు పక్క పేర్చు.
ఇటు పక్క ఏమి ఇప్పుడు?
ఇటు పక్క వద్దు సుబ్బు, ఇది దేవుని మూల అవుతుంది, మనకి లేనిపోని తలకాయ నొప్పులు ఎందుకు? బండ దించుతా, ఇదే వరుస అవతల పెట్టు. అవతల ఒకటి, ఆడొకటి, ఆడొక బండ పెట్టినామంటే, ఇంకా అవతల ఒక వరుస పెట్టినామంటే అయిపోయాయి, రెండు బండలు ఒకటి వచ్చాయి. అప్పుడు కోళ్ళు కొ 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 అంటాయి. ఫ్రెండ్స్, బేల్దారి కష్టపడి డిజైన్ అదేంది. ఇంతకు ఏదంతా కొలిచినావా మేడం? మేడం, నువ్వు ముఖం దాచిపెట్టుకోకూడదు, ముఖం దాచిపెట్టుకోకూడదే. జిలేబీ అన్నా కష్టం నువ్వు. ఏ?
నాకేం వద్దులే.
జిలేబీ, జిలేబీ.
మాలంతా వేస్ట్ అయిపోయినా ఆలోచించను.
అయ్యా.
4 రోజుల నుంచి బంగపోతున్నా.
ఫ్రెండ్స్, మళ్ళీ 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 మొత్తం మాలలు ఎత్తుకుంటుంది. అంటే ఈ ఇంజనీర్కు కొంచెం కొత్త కదా, లెక్కసారలు వేసుకోవడం కొంచెం మిస్ అయింది అనుకున్నా. పాపం, పాపం చేసిన కష్టంలో వృధా అయిపోయింది. సుబ్బు, సినిమా చూసావా? రఘువరన్ బీటెక్. సో ఇప్పుడు నువ్వు ఏంటంటే, కష్టజీవి ఫ్రెండ్స్. ఇదో ఇడేటు మేడం.
సో ఇప్పుడు ఇక్కడ ఉండేదల్లా అక్కడ షిఫ్ట్ చేస్తుంది మేడం. ఎండ సంపుతుంది ఫ్రెండ్స్.
ఆడ పెట్టినా బండ ఎట్టచ్చవాడా?
ఇప్పుడు ఇట్ట ముందుకు ఇట్ట ఖాళీగా వదిలిపెట్టినావా, అట్ట ఖాళీగా వదిలిపెట్టు ముందుకు.
ఖాళీగా ఇడిచి పెడతావు, ఆడ తొర్ర రాదా?
ఎందుకు వచ్చేస్తారా?
ఆడ బండి ఎట్ట కూర్చుంటుంది? ఇది లేదు అడ్డము.
అది అడ్డం వచ్చినా కూడా దాన్ని కవర్ నేను చేర్చలే.
ఎట్ట చేస్తావు?
నువ్వు కానీ నువ్వు ఫస్ట్ గోడ పెట్టు, నేను చేపించా.
ఎట్ట చేస్తావు చెప్పు నాకు.
ఆ ఇంత అట్ట పెట్టి, ఆ చెక్క పెట్టి, అట్ట చేయి అడ్డ పెట్టి.
చెక్క పెడతావా?
చేయి అడ్డ పెట్టి సిమెంట్ పోసినావంటే కరసకపోతుంది.
ఏంది కరసకపోయేది? అసలు ముందు ఆడ బండ నీకు ఎట్ట వచ్చిందంటావు?
Oh my God.
అంటే అప్పుడు ఈ నుంచి పెట్టాలనా అరుగు? ఈ నుంచి పెట్టాలనా?
పరలోకమందు ప్రభువా.
చక్కగా.
కాదు. దీనికి ఆంచుతాం, ఈ బండ ఇట్ట ఆంచుతాం, ఈ సందుకు సిమెంట్ ఊచ్చాం అంతే. అర్థమైందే? సమజేగా?
ఏంది సందుకు సిమెంట్ వేస్తాము?
ఆ బండకు సందు ఉంది కదా, ఆ సందుకు సిమెంట్ వేద్దామంటున్నా. పైన బండ మాదిరి సిమెంట్ ఊచ్చాం ఇంత ఇంత. ఓకేనా? అర్థమైందే?
ఏమోలే, నీకు తెలియదు నీది కానీ. నువ్వు భలే చక్కగా పెట్టినవనే, నవ్వుతున్నావు.
వచ్చినారు.
మాకొద్దు ఈ ఆఫర్లు అంట.
నీ కుటుంబ సభ్యులు వచ్చినారు.
నా కుటుంబ సభ్యులు అన్నప్పుడు నీ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు.
నాకైతే.
ఇప్పుడు నేను నీ కుటుంబ సభ్యురాలనే కదా, నాకైతే నీకైనట్టే.
అమ్మ, కడుపు నొచ్చింది. నవ్వి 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 కడుపు నొచ్చింది ఫ్రెండ్స్. వచ్చేసరికి ఫ్రెండ్స్, అది కాదు, అది కాదు, నాకు డౌట్. ఈ కింద మూడు ఇటుకలు పెట్టినావు, ఆ మూడు ఇటుకలు చక్కగా మూడు ఇటుకలు పెడితే సరిపోతుంది కదా.
చక్కగా పెడితే పడిపోతాయి అని మా బావ చెప్పినాడు. అట్ట పెట్టాలంట, గ్యాప్ ఇటుకకి ఇటుకకి మధ్యలో పెట్టాలంట.
అవును మరి, నువ్వు తాజ్‌మహల్ కడతావు, అందుకు నీకు ఇటుక ఇటుక మధ్యలో గ్యాప్ కావాలి.
ఫ్రెండ్స్ వచ్చేసరికి ఆడ పెట్టింది ఫ్రెండ్స్, కొలుచుకుందట ఫ్రెండ్స్.
ఇంకా ఏం వీడియో తీసినావు కదా, మళ్ళీ చెప్పడం ఎందుకు నువ్వు?
అంటే నాకు ఆనందం, అంటే ఇంతవరకు ఎప్పుడు ఇంత ఆనందం కలగలే. అంటే కళ్ళ ముందర ఉండదాన్ని కూడా చూసి ఉండండి ఫ్రెండ్స్ కొంచెం.
మాలే దానికి ఇంకా.
మాలేయాలి కదా, మర్చిపోయారా నేను చూసి నవ్వుతా.
ఓ మర్చిపోతావు నువ్వు.
ఫ్రెండ్స్ చేను నుంచి వచ్చినాను, వచ్చిన మగునికి బువ్వ పెట్టకుండా.
నేనే తినలే.
అంటే నువ్వు తినకపోతే ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్? వాళ్ళు తినకపోతే మనకు పెట్టరా?
అంతే.
ఎన్నాళ్ళు ఈ అరాచకం? మొగుళ్ళకి తప్పదా ఈ బాధలు? నేను కట్టే గూడు ఇప్పుడు.
అబ్బా అదే కాదు అనుకుంటుండేది.
ఏ సరేలే, ఆ గూడులు ఎవరు ఎక్కువ పని చేసినారు చెప్పు ఇప్పుడు.
ఇది నువ్వు పెట్టలేవా దిమ్మె?
ఆ దిమ్మె నువ్వు పెట్టినావు.
మళ్ళా ఆ దిమ్మె ఒకటి కాదు నువ్వు పెట్టింది, మాల అందించింది నేను, అన్ని చేసింది నువ్వే, నేనే.
అద్ద వచ్చేసింది ఫ్లోలో, అద్ద ఫ్లోలో వచ్చేసింది.
నువ్వు పెట్టింది ఏంది బండ? అదే నువ్వు పెట్టింది ఆ వత్తల వరుస ఒకటే కదా. ఏం చేసినావని ఆడ మా అత్త నేనే చేసినట్టు. నువ్వు బండ నేను పట్టుకోకుండా నువ్వు పట్టుకున్నావా ఒక్కడివే? అందుకే నేను అనేది సిట్టి ఊరికి కాదు, లాస్ట్ మూమెంట్లో వచ్చి అంత నేనే చేసిన అంటాడని.
నేను లాస్ట్ మూమెంట్లో వచ్చి
నువ్వే దాని ముందే
ఫ్రెండ్స్ కొలత కొలిచింది ఫ్రెండ్స్. ఇది ఎలా కొలిచా నాకు కొంచెం చూపెట్టావంటే నవ్వుతుంది. నాకు ఆకలి అవుతుంది, టైం 11:30 అవుతుంది, నేను తిన్నికి వచ్చేసిన. ఏమి మాత్రం రాదంట, పని చేసి అయిపోయి చేసి వస్తుందంట. పా బిడ్డ, కాళ్ళు కలుతున్నాయి, పా ఇంట్లోకి వా. కష్టజీవివమ్మా, భరతమాతవమ్మా, వీరనారివమ్మా, యుద్ధాలే చేస్తున్నావమ్మా. కొలత కొలత.
కొలత పెట్టిన లేసాను ఆడుతుంది
కానీ కానీ కొలిసినావైతే కరెక్ట్గా.
దాని కూడా కరెక్ట్గా కొలిసినది.
కరెక్ట్గా కొలిసే అది సరిపోయింది.
అది ఏమన్నా తేడా కొట్టించింది.
యాన్న తేడా కొట్టిందట, నువ్వు కొలసనే అట్టుంటుంది. ఫ్రెండ్స్, మన అసలు ఇది గార్డెన్ లేకపోతే పూల తోట నా ఫ్రెండ్స్? ఒకసారి చూడండి, ఈ చెట్టు చూడండి ఎన్ని పూలు ఉన్నాయో, ఇక్కడ చూడండి ఈ చెట్టు చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఎంతైనా నేను నీళ్ళు పోసినా నేను మందు.
అబ్బా 2 రోజుల నుంచి నీళ్ళు పడుతున్నా, దానికి విడిచిపెడుతున్నా.
ఓయే నిజం చెప్పు, నువ్వు ఆ పైపు ఆడ పెడతావు, దానికి మోటార్ ఆన్ చేసి ఎవరు పెడుతున్నారు?
వాటర్ ఆన్ చేసి కాదు, దానిలోకి నిన్న మొన్న నీళ్ళు కట్టింది చెప్పు.
చెప్పు. మొన్న మోటార్ వేసి నీళ్ళు పెట్టింది ఎవరు?
ఎవరు
నిన్న మోటార్ వేసి పెట్టింది ఎవరు?
నువ్వా? పైపులు తీసినావు కానీ ఏడ పైపులు వేసినావు నువ్వు.
అబ్బా అబ్బా.
ఎందుకు అబద్ధాలు ఆడుతావే?
అయినా ఫ్రెండ్స్
ఆ నీళ్ళు ఎందుకు వేస్ట్ కావాలని గార్డెన్ విడిచిపెట్టిన.
అది కాదు, ఎంతైనా ఎవరితోనైనా కొట్లాడచ్చు కానీ పిల్లలతో కొట్లాడి గెలిచలేములేండి.
నా మాట అని తప్పించుకోవడం, నువ్వు అట్లా మాట్లాడడానికి మాత్రమే.
ఆహా, ఇది చూడండి వైట్ ఫ్లవర్స్ చూడండి ఎన్ని వచ్చాయో. ఇవి అన్నీ పక్కన పెడితే ఇంక ఇవి కూడా ఎప్పుడు ఉండేటలేండి. వాటి తర్వాత ఇది
పైపు ఏడా ఈ బండ మీద తెస్తే అది పూలు కాస్తుంది, అది నీళ్ళు పోస్తే కళ్ళ పోతాయా? దానికి మేము పోసేంత వరకు మాట్లాడి నీళ్ళు పోస్తుంది దేవుడు. మొన్న డబ్బాలు తెచ్చుకుంటున్నారు. నేను చేసినట్టు వేసాను.
ఒక ముసలి గొనుక్కుంటుంది అక్కడ మూల నుండి.
ఏదైనా నిజాయితీ ఒప్పుకోవాలి.
ఏయ్, నేను ఆడబెట్టి నీళ్లు చెట్లకు పోయేటట్టే పెట్టినా, నువ్వు ఈ కారాలు చెప్పాకు.
పోయే నువ్వు పైపు నిన్న వాటర్ వేసి ఆడేసినవే, ఆడేసి అక్కడ పోతాయా?
ఆడేసిన ఇక్కడల్లా వారలే, పారిన దానికే మొలక తిక్కా.
ఆ నీళ్ళు నువ్వు ఇడిచిన నీళ్ళు ఈడుకొస్తాయి.
బా అమ్మా
కూడా నిలిచిపోతావే. అయినా నువ్వు అబద్ధాలు ఆడుతున్నా, ఇంట్లో అందరూ తెలుసు.
ఆవు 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 ఆవు. అసమా దా మో, ఎండ పెడుతుందిరా, వద్దురా, నువ్వురా ఇంట్లోకి రా.
అబద్ధాలు అవి.
ఆ పని పిల్ల చేసుకుంటుందిరా, నువ్వురా. మనం గోడు కొట్టించినాం. బూ ఆకలేదు తిందా. బూ తిన్నావా ఓ బిడ్డ? బో తిన్నావా? తిన్నావా? తినలే తినలే బువ్వా? తీ అది బువ్వ. బూ తిన్నావా? బూ తిన్నావా? బూ తినలే? సరే బూ తిందమ్మా. బువ్వ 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 బువ్వ. అన్నలు ఎట్ట పోయినారు? దాము నందు బడికి పోయినారా? నువ్వు పోలే బడికి? పో నువ్వు కూడా.